హలో నమస్తే పెళ్ళైన బ్రదర్స్, చూడండి Bathukamma making video, Bathukamma making video. తొడిమలు చుంచుకోవాలి తలకాయల పైన. ఆ తలకాయలు ఎంత పొట్టలో పోస్తారంట బతుకమ్మ పొట్టల. ఇగో అవి ఉన్నాయి. ఇగో ఒక కట్టిప్పినాము, ఇంకో కట్టిప్పినాము. ఇవైతే మరీ ఘోరంగా అయితే ఘోరంగా ఉన్నాయి పిరము. 100కు 2 కట్టలు, 50కి 2 కట్టలు అన్నారు. మేమైతే ఒక 200 రూపాయలు అయితే పట్టుకొచ్చినాము. ఒక 8 కట్టలు అయితే పట్టుకొచ్చినాము. 100కు 4 కట్టలు లెక్క. ఇగో అట్లా తలకాయలు ఇరిచి పుట్టలో పోస్తారంట బతుకమ్మ పుట్టలో. ఇగో బతుకమ్మ అయితే వేరుస్తుంది మా అమ్మ, చూడండి. అగో అట్లా మెల్లగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో జిల్లెడాకులన్నా, లేకపోతే గుమ్మడికాయ ఆకులన్నా, లేకపోతే అరిటాకులన్నా, లేకపోతే మన ఆనిపాకులన్నా.
జిల్లెడాకులు వేస్తారా పోరా? గుమ్మడాకులు అనగాపాకులు అంతే.
అగో మా అమ్మ చెప్తుంది చూడు. అగో ఈ ఆకులు కింద ప్లేట్ తీసుకొని ప్లేట్లో పసుపు కుంకుమ వేసి, దాని తర్వాత ప్లేట్లో మంచి ఆకులు పరిచి అగో చుట్టూ ఇప్పుడు కట్ చేసుకున్న కాడలు ఉన్నాయి కదా, ఆ కాడలు మెల్లగా పేర్చాలి. ఇది గునుగు పువ్వు అంటారు. ఈ గునుగు పువ్వుని తలకాయలు ఇరిచేసి మెల్లగా ఒక వరుస ఒక వరుస ఒక వరుస పేర్చుకోవాలి.
ఉన్నదా
ఒకటే గునుగు పువ్వు అని కాదు, ఇగో చామంతి. సో మా దగ్గర ఇప్పుడు రెండే, ఇవి రెండే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మేము ఈ రెండే పేర్చుకుంటున్నాం. కొంతమంది ఏం చేస్తారు, చామంతి, గులాబీ, సన్నజాజులు, నల్లజాజులు అని రకరకాలు.
నల్ల జాజులు,
ఇగో మా భార్య నవ్వుతుంది చూడండి. రకరకాల పువ్వులు అయితే పెడతారు. సో మనది ఊరు విలేజ్ కాదు కాబట్టి మనకు నడిచిపోతుంది.
నల్ల జాజులు.
ఒకవేళ విలేజ్ అయితే మాత్రం మనకు పువ్వులు అయితే దొరుకుతుండే అన్నీ. మనది హైదరాబాద్ కాబట్టి సో మనకు అవైలబుల్ ఉన్న దాంతో మనం జర చేసుకోగలగాలి బతుకమ్మని. దాంట్లో కడుపులో వేసుకుంటారు బతుకమ్మ కడుపులో ఈ తలకాయలు.
కడుపులో కడుపు అన్నారు.
గునుగు పువ్వు తలకాయలు తీసుకొచ్చి కడుపులో వేసుకురాగా. వేసుకున్నాక మళ్ళీ ఇంకో కింద ఒక వరుస అయిపోయింది. మళ్ళీ పైకి మా అమ్మ ఇంకో వరుస వేరుస్తుంది చూడండి. సో అట్లా ఎన్ని వరుస అంటే అన్ని వరుసలు వేర్చుకోవచ్చు మనము. అంటే తీరొక పువ్వు, పువ్వుని బట్టి పువ్వు, ఒక పువ్వు తర్వాత ఇంకో పువ్వు, ఇంకో పువ్వు తర్వాత ఇంకో పువ్వు. ఇక మా భార్య ఇదిగో ఈడ అసలైనది మా ఇంట్లో నా కొడుకు చూడండి. గునుగు పువ్వు అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చామంతి పువ్వులు పెడుతున్నాం. అంటే తంగడి పువ్వు లేదు కాబట్టి మన దగ్గర, సో తంగడి పువ్వు చామంతి పువ్వు గదే పచ్చ కలర్ ఉంటుంది కాబట్టి మనం చామంతి అయితే పెడుతున్నాం. యాక్చువల్లీ తంగడి పువ్వు పెట్టాలి, కానీ ఇక్కడ హైదరాబాద్ తంగడి పువ్వు 100 రూపాయలకి గింత ఇస్తున్నారు కట్ట. అంటే 2 కట్టలు, అందులో సగానికి సగం పిందెలే ఉన్నాయి, పువ్వు అయితే ఏం లేదు. ఆ పువ్వు అయితే ఉట్టిగా రాలిపోతుంది. సో అందుకే మనం తీసుకురాలే, దాని బదులు చామంతి తెచ్చినాం. సో చామంతి అయితే పేరుస్తుంది చూడండి ఒక వరుస. మా అమ్మ, మా భార్య ఇస్తుంది, మా అమ్మ వేరుస్తుంది. ఒక కుర్చీలో కూర్చుంది మా నాన్న.
సో మొత్తానికి అయితే మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. జస్ట్ చిన్న ఫ్యామిలీ, చిన్న బతుకమ్మ మాది. అయ్యో, ఇక మిగతా అయితే ఉన్నది. ఇదంటే మళ్ళీ వచ్చే వారానికంటే దాచుకుంటారంట మా అమ్మ.
అట్లా చెప్తావా?
చూడండి. సో ఇంకో బతుకమ్మ వేరుస్తుంది మా అమ్మ కట్ చేసుడు. ఇంకో బతుకమ్మనంట. తోడుకు బతుకమ్మ ఉంటుంది, ఇంకో చిన్న బతుకమ్మ, ఆ చిన్న బతుకమ్మ వేరుస్తుంది. సో ఇదైతే పెద్ద బతుకమ్మ, ఇంకో చిన్న బతుకమ్మ వేరుస్తుంది చూడండి. బొడ్డమ్మ చూడండి, మా బొడ్డమ్మ. ఇప్పుడు బొడ్డమ్మని ఉదిస్తుంది మా అమ్మ.
అయితే
ఏ శ్రీకాంత్, ఇస్తాడు ఇస్తాడులే.
970W53.